సుదీర్ఘకాలం తర్వాత మాజీ సీఎం kcr మౌనం వీడారు. నేను కొడితే మామూలుగా ఉండదంటూ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనపై నిప్పులు చెరిగారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో జహీరాబాద్ బీఆర్ఎస్ కార్యకర్తలతో kcr సమావేశమయ్యారు. kcr మళ్లీ సీఎం కావాలని ఆకాంక్షిస్తూ బీఆర్ఎస్ కార్యకర్తలు ఈ నెల 27న జహీరాబాద్ నుంచి పాదయాత్రగా ఇవాళ ఎర్రవల్లికి చేరుకున్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలతో kcr సమావేశమయ్యారు. ఈ సమావేశంలో kcr కీలక వ్యాఖ్యలు చేశారు. ఇన్ని రోజులుగా నేను మౌనంగా ఉన్నా, గంభీరంగా చూస్తున్నా. నేను కొడితే మామూలుగా ఉండదు. telangana శక్తి ఏందో కాంగ్రెస్ వాళ్ళకు చూపించి మెడలు వంచుతా. కాంగ్రెస్ ఏడాది పాలనలో telangana ప్రజలు సంతోషంగా లేరు. కాంగ్రెస్ వాళ్ళు దొరికితే ప్రజలు కొట్టేలా ఉన్నారు. తులం బంగారానికి ఆశపడి కాంగ్రెస్ కు ఓటేశారు. నిన్న కాంగ్రెస్ వాళ్ళు ఓటింగ్ పెడితే మనకే ఎక్కువ ఓటింగ్ వచ్చింది. నేను చెప్పినా వినలేదు. అత్యాశకుపై కాంగ్రెస్ కు ఓటేశారు. మన విజయం telangana విజయం కావాలి. భూముల ధరలు అమాంతం పడిపోయాయి. ప్రత్యక్ష పోరాటాలకు సిద్ధం కండి. ఫిబ్రవరి నెలాఖరును భారీ బహిరంగ సభ పెడుతున్నాం. మీరందరూ తప్పకుండా రావాలి. ఓట్ల కోట్ల కోసం కాంగ్రెస్ ముస్లింను వాడుకుంటుంది. సంగమేశ్వర, బసవేశ్వర టెండర్లను ఎందుకు పిలవలేదు? కాంగ్రెస్ పై అంతటా అసంతృప్తే. అన్ని వర్గాలను కాంగ్రెస్ ముంచేసింది. పాలనా వైఫల్యాన్ని ఎత్తి చూపితే కేసులు పెడుతున్నారు. రైతు బంధుకి రామ్ రామ్, దళిత బంధుకు జై భీం చెప్తారని ఆనాడే చెప్పా. అన్ని మబ్బులు తొలగిపోయి అన్ని బయటకు వస్తున్నాయి. మంచేదో చెడేదో ప్రజలకు తెలుస్తుంది. తులం బంగారానికి ఆశపడి కాంగ్రెస్ కు ఓటేశారు. రాబోయే రోజుల్లో విజయం మనదే. మన విజయం telangana విజయం కావాలి. కైలాసం ఆడితే పాము మింగినట్లుగా ఉంది పరిస్థితి. మాట్లాడితే ఫామ్ హౌస్, ఫామ్ హౌస్ అని బద్నాం చేస్తున్నారు. ఫామ్ హౌస్ల పంటలే ఉంటాయి కదా అని వ్యాఖ్యానించారు.